హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా వినాయక చవితి బాగా చేసుకుని ఉంటారు. నేను చేసుకున్నానండి, కాకపోతే వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట. చాలా డేస్ నుంచి అయితే వీడియోస్ పోస్ట్ చేయడం లేదు కదా, కొంచెం స్క్రీన్ టైం అదే తగ్గించమని అన్నారు. అందుకని నేను కొంచెం మొబైల్ ఇవన్నీ ఏం సరిగా అదే వీడియోస్ ఏమి షూట్ చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే అందరం బాగానే ఉన్నామండి. మెసేజ్లు చేస్తున్నారనమాట నిన్నటి నుంచి, ఎలా ఉన్నారు, ఏమైందండి వీడియోస్ పెట్టడం లేదని. ఇంతేనండి, అంటే మొన్న చెప్పాను కదా కొంచెం ఎలా ఎలా అయింది అని. ఇప్పుడు అందరం బాగానే ఉన్నాము. కొంచెం స్క్రీన్ టైం తగ్గిద్దామని చెప్పి నేనైతే ఇన్ని రోజులు వీడియోస్ అయితే తీయలేదు. వినాయక చవితి కూడా నేను షార్ట్ వీడియోకి ఉంటుందని ఒకటి చిన్న బిట్ తీసుకున్నాను అంతే. ఇంకా ఇవాళ అయితే నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేస్తానండి. మార్నింగ్ నుంచి వర్షానికి చూసారు కదా, ఇక్కడ మొక్క అయితే కుండి పగిలిపోయిందనమాట. ఏకదాటి వర్షాలు కదా, అది ఎక్కడుందో అక్కడ అలా పగిలిపోయింది. మార్నింగ్ వెళ్ళి చూసేసరికి కొన్ని ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాను. చాలా వర్షాలు పడ్డాయి కదండి, అసలు ఈ వర్షాలకు మనకి ఎలా ఉంది నిజంగా. విజయవాడ వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇంకా ఒక్కొక్కసారి వచ్చే వైపరీత్యాలు కూడా మనం ఎదుర్కోవాలి కదా. నిజంగా ఇప్పుడు వాళ్ళకి చాలా టఫ్ టైం అది. వాటి నుంచి తొందరగా బయటపడాలని మనందరం కూడా కోరుకుందామండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను కషాయం కాద్దామని చెప్పి ఇక్కడ కొంచెం పుదీనా ఆకులు, తులసి ఆకులు, అలాగే వామాకులు అనేవి కట్ చేసుకున్నాను మన గార్డెన్లోంచి. మార్నింగ్ అయితే మంచిగా ఇలా ఇడ్లీ పిండి అనేది రుబ్బేసి పెట్టేస్తానండి. కొంచెం పిండి ఉంది, దాంతో బజ్జీల పిండి కలిపాను అనమాట. ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఈ మధ్యన ఎక్కువగా చెప్పాను కదా, ఇడ్లీ అలాగే అట్టు ఇలాంటివి అనమాట. ఎందుకంటే ఆవిరి మీద ఉడికించినవి తింటే మంచిదండి సీజన్లో. నెక్స్ట్ ఏంటంటే తేలిగ్గా కూడా అరుగుతాయి అన్నమాట. అందుకని ఎక్కువగా అవి చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కషాయం వచ్చేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటర్ అనేది ఇవి కూడా వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసి ఇలాగా వడకట్టేసి ఇచ్చేస్తాను అనమాట. కొంచెం పసుపు జీలకర్ర కూడా యాడ్ చేస్తానండి. మంచి ఇమ్యూనిటీ బూస్టర్ కింద ఉంటుంది. కాఫ్కి, కోల్డ్కి వీటన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చెప్పాను కదండి, మిగిలిన పైన ఇడ్లీ పిండితో ఇలా పునుగుల్లా వేసాను. కొంచెం మైదా, ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర, కొంచెం బేకింగ్ సోడా ఇవన్నీ కలిపి ఇలా అయితే బజ్జీల కింద వేసేసాను. అయితే ఇవాళ పిల్లలకి స్కూల్ లేదనమాట, వర్షం ఎక్కువ పడుతుందని సెలవు ఇచ్చేసారు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా లంచ్ బాక్స్ హడావిడి ఏం పెద్ద ఏం లేదు, అంటే తీరిగ్గా తర్వాత చేస్తాను. రెసిపీస్ కూడా చాలా లైట్గా ఉన్నవి ఈ మధ్యన చేస్తున్నా. అంటే ఎక్కువ వర్క్ పెట్టుకోకుండా కొంచెం కొంచెం వర్కే పెట్టుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటున్నానండి.
ఇంక ఇక్కడ చట్నీ కూడా చేసేసి అన్నీ రెడీ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ. కొంచెం డ్రాగన్ ఒకటి ఉంది, అది కూడా కట్ చేసి పెట్టేశాను. వర్షాలు అయితే మామూలుగా లేవు అసలు, మాకైతే ట్వంటీ కంటిన్యూస్గా పడుతున్నాయి ఇక్కడ. మొక్కల్లో కూడా చాలా కలుపది వచ్చేసింది. కొంచెం వర్షాలన్నీ తగ్గిన తర్వాత అప్పుడు తీద్దాంలే అని చెప్పి ఇంకా అలా ఉంచేసాం అనమాట. ఎంత తీసినా కలుపు వస్తూనే ఉంటుంది కదండి. వర్షాల వల్ల ఏంటంటే పైకి కూడా వెళ్ళలేదు, కుండీ కూడా <laughs> విరిగిపోయింది కదా, అదొకటి మార్చుకోవాలి. గార్డెన్ పని అనేది ఉంది. ఇవాళ అయితే నేను కొంచెం Dining Decor చేద్దాం అనుకున్నానండి. పాతది మ్యాట్ తీసేసాను, ఈ రన్నర్ అనేది తీసేసి నీట్గా డైనింగ్ అంతా కూడా క్లీన్ చేశాను. ఇది నేను షీట్ వేస్తాను కదా, చూసారా, షీట్ వేయి వేయకుండా కొన్నాళ్ళు ఉంచితే అలా వేడివేడిది పెట్టేశారనమాట టేబుల్ మీద. అక్కడ అలా డాట్ పడింది చూపించాను కదా మీకు రౌండ్ సర్కిల్లో. పిల్లలు చిన్నవాళ్ళు కదండి, కొంచెం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు కొంచెం తెలిసే వరకు ఇలాంటివి మెయింటైన్ చేయాలి. అందుకే షీట్ వేసేస్తాను కవర్ అనేది. గ్లాస్ ఎందుకు వేయించలేదంటే ఇది మరీ అంత స్ట్రాంగ్ డైనింగ్ ఏం కాదండి, నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఇది, అందుకే కొంచెం డెలికేట్ ఉంటుంది. దానికి గ్లాస్ అవసరం లేదులే అని చెప్పి నేను వేయించలేదన్నమాట. ఇలాగైతే నేను ఈ కవర్తో మేనేజ్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. ఇక దీని మీద రన్నర్ అది కొత్తది వేసేసి మళ్ళీ షీట్ అనేది వేసేసాను. షీట్ కూడా వాషబుల్ అండి, అంటే మరీ ఆయిలీగా అయింది అంటే కనుక చక్కగా కొంచెం మనం వాష్ చేసేసుకోవచ్చు చిన్న సర్ఫ్ పెట్టి. అంటే వాషింగ్ అంటే జస్ట్ అలా సర్ఫ్లో అలా పెట్టేసి మనం అలా తీసేసి హ్యాంగ్ చేసేసుకోవాలి, అంటే ముడతలు పడకూడదు కదా మళ్ళీ. అలా కూడా మనం వాష్, ఇలా నేను టూ టైమ్స్ చేసున్నాను, కానీ బాగానే ఉంది కవర్ అయితే. ఇంకా ఇది వచ్చేసి ఈ బాస్కెట్స్ వచ్చేసి రీసెంట్గా తెప్పించుకున్నానండి. అంటే రీసెంట్గా అంటే చాలా అయింది, ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే షెల్ఫ్లో మనం ఐటమ్స్ అవి పెడుతుంటాం కదా, ఏమైనా అప్పుడప్పుడు వాడేవి అలాంటివి, అలా కవర్స్తో లేదంటే చిన్న చిన్న బ్యాగ్స్తో అలా ఉంటాయి. మళ్ళీ వేటిలో ఏముందో తెలియటం లేదు. నెక్స్ట్ ఏంటంటే పూజ ఐటమ్స్ ఏమైనా స్టోర్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం ఎక్కువగా చాలామంది ఇదే మనకి ఇవి ఉంటాయి కదా బాక్సులు, అట్టపెట్టెలు ఉంటాయి కదా, వాటిలో స్టోర్ చేస్తారు. వాటిలో స్టోర్ చేసినా కూడా దానికి డస్ట్ చేరుతుంది, అలాగే దోమలు కూడా చేరిపోతాయి బాక్సెస్కి. అందుకనే ఇలాంటివి అయితే కనుక మనకి విజిబుల్గా ఉంటాయి అన్నీ కూడా, మనం నీట్గా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇవి ఒకటి తీసుకున్నాను. టూ అనమాట సెట్, ఇది అమెజాన్లో తీసుకున్నాను. కొన్ని పిల్లల వస్తువులు పెట్టాను అందులో, కొన్ని ఇలాగా డెకార్ ఐటమ్స్ అవి పెట్టాను అనమాట. అంటే ఎప్పుడైనా రేర్గా యూజ్ చేసేవన్నీ అనమాట.
బాక్సెస్ కన్నా నాకు ఈ ప్లాస్టిక్ బాక్సెస్ అయితే బెటర్ అని అనిపించింది. అందుకే ఇవి ఒకటి తెప్పించుకొని ఇంకా మనకి ఫెస్టివల్స్ కొన్ని అయితే అయిపోయినాయి కదా, అవన్నీ మళ్ళీ సర్చ్ చేసి అంటే మనం మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా నీట్గా స్టోర్ చేసాను. ఇంక ఇవాళ లంచ్కి వచ్చేసరికి సింపుల్గా అనమాట. ఇంట్లో ఉన్నారు కాబట్టి అప్పటికప్పుడు చేస్తున్నాను. ఇక్కడ నేను దాల్ రైస్ చేస్తున్నానండి. ముందు దాల్ అలాగే ఆ రైస్ అనేది కడిగి పెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసి ఇక్కడ మిరియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, వెల్లు వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేపేసి తర్వాత ఆనియన్స్ వేసి అవి కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాస్ అనేవి యాడ్ చేసుకోవాలి. టమాటాస్ కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం మిగిలిన స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. స్పైసెస్ అంటే ఏం లేదు, ఉప్పు, కారం, పసుపు అంతే, ఇంకేం యాడ్ చేయలేదు. ఈ మూడు యాడ్ చేసుకుని బాగా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఈ కడిగి పెట్టుకున్న నానబెట్టుకున్న రైస్ని మనం వేసేయాలి. వేసేసి ఒక్కసారి ఫ్రై చేసుకుని ఒకటికి రెండు చొప్పున మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అయితే కొంచెం లూజ్గా అంటే కిచిడీలా తినాలి అని అనుకుంటే కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను కరెక్ట్గా వన్కి టూ గ్లాస్ చొప్పున వాటర్ అయితే యాడ్ చేశాను.
అయితే నేను ఒక గ్లాస్ రైస్కి పావు గ్లాసు పప్పు తీసుకున్నానండి. రెడ్ మసూర్ దాల్ తీసుకున్నాను.
ఒక టూ విజిల్స్ వచ్చేస్తాయి ఈలోపు. దీంట్లోకి ఏంటంటే బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను అనమాట. సింపుల్ లంచ్ అనమాట. ఎందుకంటే నైట్ ఎలాగో మళ్ళీ బ్రేక్ఫాస్టే కాబట్టి ఒక పూటకే కదా, అందుకే ఇలా అయితే చేశాను ఇవాళ. ఇది కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని కొత్తిమీర చల్లేసుకుంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు. వేడిగా తింటేనే బాగుంటాయి అన్నమాట మనకి ఇలాంటివి. నెక్స్ట్ ఏంటంటే వర్షాకాలం కూడా వేడివేడి ఫుడ్ తింటేనే మంచిది కదా. ఇంకోండి ఇవాళ మా లంచ్ ప్లేట్ అయితే ఇదనమాట. ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసి ఇక్కడ కొంచెం ధూపం వేస్తున్నాను అనమాట. అంటే ఒక స్టిక్ అనేది వెలిగించి ఉంచేస్తాను కొంచెం. దీనివల్ల ఏంటంటే వర్షం వల్ల మనకి ఒక మొక్క స్మెల్ కింద వస్తుంది కదండి ఇల్లంతా, ఎంత డోర్స్ తీసి ఉంచినా కూడా అదంతా కూడా మనకి పోతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం బాగుంటుంది. ఇక ఈవినింగ్ వచ్చేసరికి నేను ఇక్కడ గ్రీన్ టీ అనేది కలుపుతున్నానండి. అయితే ఈ మధ్యన గ్రీన్ టీ తాగడం మానేశాను అనమాట. మనకి తులసి, మింట్ ఇలాంటి ఫ్లేవర్స్ తీసుకునేదాన్ని కదా, ఈసారి అయితే నేను ఇది చామోమైల్ తీసుకున్నానండి. ప్యూర్ తులసి చామోమైల్ అంటే బ్రాండ్ వేరే అనమాట. ఇంతకుముందు లిప్టాన్ కానీ అలా ఉంటాయి కదా మనకి, అవి తీసుకునేదాన్ని. ఇది వేరే బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. మంచి రిఫ్రెషింగ్గా ఉంది. అయితే నేను హనీ యాడ్ చేసుకోలేదు, హనీ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. ఈ మధ్యన అంతా కూడా టీ మీద ఎక్కువ ఎడిక్ట్ అయిపోయాను, మానేశాను అనమాట గ్రీన్ టీ ఇలాంటివన్నీ తాగడం. కానీ మళ్ళీ మనం మన రొటీన్లోకి మనం వచ్చేయాలి కదా, ఇంకా మళ్ళీ అయితే నెమ్మదిగా గ్రీన్ టీ అనేది స్టార్ట్ చేశాను అనమాట.
ఇక్కడ ఇదైతే ఇవాళ కలుపుకుని తాగాను. నేను ఏంటంటే ఇక్కడ నేను బుక్ చదువుతున్నానండి. మీరు ఎంతమంది చదువుతారో తెలియదు కానీ ఈనాడు బుక్లో మనకి స్టోరీ వస్తుంది కదా, అప్పుడప్పుడు ఈ స్టోరీస్ చదువుతాను అనమాట. అంటే ఒక్కొక్క స్టోరీ ఎలా ఉంటుందంటే ఇప్పుడు కాలానికి ఎలా మార్పులు అయిపోయినాయో పాతకి ఇప్పటికి, ఇవన్నీ కూడా స్టోరీ రూపంలో మనకి బాగుంటాయి. మంచి మంచి స్టోరీస్ అయితే రా వస్తాయి. అవి అప్పుడప్పుడు చదువుతాను అనమాట.
అదండి, చూసారు కదా, ఇవాళ అయితే నా చిన్న రొటీన్ అనేది మీతో షేర్ చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.